Audio Jungle.
Nagendra బాబు, అశోక్ బాబు వీళ్ళందరి ఆధ్వర్యంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు భారీగా భారీ ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇంకా మేము ఊహించలే ఇంత జనసందోహం ఉంటుందని. ఈరోజు ఉదయం కూడా తెలుగుదేశం కార్యాలయానికి వచ్చి, సర్వేపల్లి కార్యాలయానికి వచ్చి పొదలకూరు ఎంఆర్ఓ కాలనీ వాళ్ళు, ప్రభగిరిపట్నంలో నాయకులు, పైనాంపురం నుంచి, ఊచపల్లి నుంచి, నాలుగు పంచాయతీల నుంచి మళ్ళీ ఈరోజు పొదలకూరు మండలం అయితే ప్రతి ఊరు బయటకు వచ్చి వాళ్ళకేదో సంకెళ్ళు తెగిపోయినట్టు, స్వాతంత్రం వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఒక ధైర్యం వచ్చింది. నెల్లూరు ఎస్పీ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. కాకాని గోవర్ధన్ రెడ్డి ఆటలు సాగవు, దుర్మార్గాలు చేయలేడు, ఏమైనా ఎదుర్కొంటామని చెప్పేసి అందరూ బయట వచ్చేస్తున్నారు. నేను అందరికీ ఒకటే మాట చెప్తున్నా, మీ అందరినీ కాపాడుకుంటా, ఇంకా ఆయన ఏం చేయలేడు. ఆయన చేసిన పాపాలు ఆయన అనుభవించక తప్పదు. నేను పెట్టిన కేసుల్లో ఆ భగవంతుడు కూడా ఆయన్ని కాపాడలేడు. డెఫినెట్గా ఆ నకిలీ పత్రాలు అనండి, నకిలీ మద్యం అనండి, అనేక పాపాలు అనండి, ఇప్పుడు ఇప్పుడు జరిగిన ఇవన్నీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇస్తాం. నాకేం వ్యక్తిగత కక్ష లేదు, ఆయన ఎన్ని చేసినా, బట్ ఆయన చేసిన దోపిడీకి దోపిడీకి ఎంక్వైరీ దూరం వేసింది. పట్టపొగులు నిలువు దోపిడీ, సర్వేపల్లి నియోజకవర్గం నిలువు దోపిడీకి గురైంది. కాకాని చేతుల్లో సర్వస్వం ప్రజల ఆస్తులన్నీ కోల్పోయినారు. అది మట్టి కావచ్చు, ఎర్రమట్టి కావచ్చు, తెల్లరాయి కావచ్చు, కొండలు కావచ్చు, బూడిద కావచ్చు, కృష్ణపట్నం పోర్టు కావచ్చు, అన్నీ సర్వస్వం కోల్పోయినారు. జరిగే పనులు ఆపేశాడు, మెగావాటర్ ప్లాంట్ ఆపేశాడు, దక్షిణ కాలువ ఆపేసేసాడు, టేబుల్ ప్యాకేజ్ కట్ చేసేసినాడు, చాలా మందికి ఎగ్గొట్టాడు. ఇవన్నీ చెప్పుకుంటూ పోవాలంటే ఆయన చేసిన పాపాలు ఆయన అనుభవించక తప్పదు. నా నేను జనం కోసం మాట్లాడుతుండా, ఆయన ఏదో కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఆయనకి శిక్ష వేస్తే ఆయన జైలుకు పోతే అని కాదు, ఒక సందేశం. ఎవరైనా తప్పులు చేస్తే, పాపాలు చేస్తే, ఎవరైనా తప్పులు చేస్తే ప్రజల్ని హింసలు పెడితే, అక్రమ కేసులు పెట్టి జైలుకి పంపిస్తే, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తే, వీళ్ళు ప్రజల ఆస్తులు దోచుకుంటే ఇది తప్పదు అనే మెసేజ్ ఇచ్చేదానికి ప్రజలు సిద్ధపడ్డారు. మంచి మెజారిటీతో గెలిపించేదానికి సిద్ధపడ్డారు. వాళ్ళందరూ అనుభవించక తప్పదు. ఏదో మండలానికి ఒకరిద్దరే ఉండారు, వాళ్ళు మాత్రం దోచుకున్నది ఆ మంత్రితో పాటు ఆ బ్యాచ్, ఆ నలుగురు మంత్రి గారు, ఆ నలుగురు ఆయన పక్కన ఉండే ఆ నలుగురు మాత్రం తప్పదు, వాళ్ళకి మూల్యం చెల్లించుకోక తప్పదు.
అరే ఆదరించిన ప్రజావాహిని అభయమివ్వగా నీది విజయమని, ఆదరించిన ప్రజావాహిని అభయమివ్వగా నీది విజయమని మోగిద్దాం, హరహర మోగిద్దాం, మోగిద్దాం ప్రగతి పదం రంగా సురన్నదేది మన సర్వేపల్లిలో సోమిరెడ్డికింకా.
మోగిద్దాం ప్రగతి పదం రంగా, ఎదురంటదేది మన సర్వేపల్లిలో సోమిరెడ్డికింకా.
అరే రైతు బంధువు సోమిరెడ్డిరా, రైతుల కష్టం తెలిసినోడురా, రైతును రాజుగా చూడాలన్నాడు.
రాజుగా చూడాలి.
అరే కల్మషమంటూ లేనే లేదు, కష్టజీవులకు తోడు ఉంటాడు, సర్వేపల్లి అభివృద్ధి కోసమై సైనికుడయ్యి నిలిచినాడు.
నిలిచినాడు.
అరే నెల్లూరు ముద్దు బిడ్డరా పేద.
పసుపు జెండా ఇంటి మీద కడితే పథకం ఉండదా? పసుపు జెండా మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? బెక్కు బెక్కుమంటూ బతికే రాష్ట్రమా రాబందులేలుతున్నారు.